జర్నలిస్టులు లీడ్ తీసుకున్నారు. ఉద్యమం ఉధృతమైంది. రా దేశమంతటా పది నగరాలలో పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినాయి. పార్లమెంటు లోపలికి కూడా చొచ్చుకుపోయారు పబ్లిక్, తిరగబడ్డారు, తిరుగుబాటు చేశారు, ఉద్యమించారు, ఆగ్రహించారు, ఆవేశపడ్డారు. ఇంకా తగలబెట్టలా, ధ్వంసం చేయాల శ్రీలంకలాగా. ప్రస్తుతానికైతే విధ్వంసం జరిగింది. దాంతో సైన్యాన్ని రంగంలోకి దించింది వామపక్ష భావజాలిక ప్రభుత్వం. సైన్యాన్ని రంగంలోకి దించి అణచివేసే చర్యలకి పాల్పడింది. ప్రస్తుతానికైతే ఒకళ్ళు చనిపోయారు, ఎనభై మంది గాయపడ్డారు. ఇది అధికారిక లెక్క, అనధికారికంగా ఎంత ఉందో తెలియదు. ఓవరాల్గా చైనా చెప్పు చేతల్లో నడిచేటటువంటి పాలకుల సాక్షిగా నేపాల్లోని విశృంఖల విచ్చలవిడి విపరీత పోకడలకు పోయినటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు రోడ్డెక్కారు. గతంలో ఎట్లయితే చైనా అణచివేసిందో ఆ చైనా పాలకుల యొక్క భావజాలికులు కాబట్టి వీళ్ళు కూడా అట్లాగే అణచేస్తారా?